గత పదేళ్ల తెలంగాణ పాలనలో అభివృద్ధి ముసుగులో నాయకులు అందని కాడికి దోషేశారని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. గోపాల్పేట మండలం పొలికెపహాడ్ పెద్దమందడి మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గతం తెలంగాణ పాలనలో అభివృద్ధి అనేది జరగలేదని, కేవలం నాయకులు ఆస్తులు పెంచుకోవడానికి అభివృద్ధి మంత్రం జపించారే తప్ప ఎక్కడ అభివృద్ధిపై దృష్టి సాధించలేదని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పేర్కొన్నారు. బుధవారం వనపర్తి నియోజకవర్గ పరిధిలోని గోపాల్పేట మండలం పొల్కెపహాడ్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంతో పాటు పెద్దమందడి మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
మీరందరూ దీవించి ఆశీర్వదించి పెద్దమందడి మండలంలో వనపర్తి నియోజకవర్గంలో రెండోది ఫస్ట్ పొలికెపాడు, రెండోది పెద్దమందడి గ్రామం. పెద్దమందడి గ్రామం నుంచి తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లు అత్యధికంగా ఓట్లు వేసి లీడిచ్చి నన్ను మీరు అసెంబ్లీకి పంపించినందుకు ఫస్ట్ పెద్దమందడి గ్రామానికి, పెద్దమందడి మండలం అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ సర్పంచ్ వెంకటస్వామి గారు, గౌరవ పెద్దమందడి ఎంపీపీ రఘుప్రసాద్ గారు, సింగిల్ విండో అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు సత్యారెడ్డి గారు, సింగిల్ విండో డైరెక్టర్ నరేష్ గారు, మరియు ఎంఆర్ఓ గారు, ఉప సర్పంచ్ గారు, మాజీ జెడ్పీటీసీ వెంకటస్వామి గారు, మిగతా జిల్లా మండల అధికారులందరూ, ఇక్కడికి వచ్చిన యువకులు, పెద్దలు, ప్రెస్ పత్రికా మిత్రులు, మిగతా మండల లెవెల్ అధికారులు, జిల్లా అధికారులు, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత పోయిన గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉండే, అవునా? మొత్తం ఆ చౌరస్తాలు వచ్చి అప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడున్న మంత్రి ఏం పని లేదు, వచ్చే ఎమ్మెల్యేకి పని లేదు, వచ్చే సర్పంచ్కి పని లేదు, మొత్తం నేనే తీసినా, నేనే ఇరగదీసినా, మొత్తం కంప్లీట్ చేసినా అన్నాడు. అన్ని ఆయన చెప్పినట్లు కరెక్ట్ అయితే ఇంతమంది ఇన్ని సమస్యలు వీడికి ఎందుకు వస్తాయి? ఆలోచన చేయాలన్నా వద్దు. మనం ఏం సమస్యలు లేవంటే నేను వెళ్ళిపోతా, అధికారులు దొరుకుని పోనా? పోవాలా ఉండాలా? ఉండాలంటే అన్ని సమస్యలు ఉన్నట్లే కదా. అన్ని అదే అన్ని సమస్యలు ఉండాలి. అప్పుడున్న ఆయన మొత్తం నాలుగు బిల్డింగ్లు కట్టి వనపర్తిలో మొత్తం నేను అభివృద్ధి చేసినా, మొత్తం అది చేసినా, ఇది చేసినా, ఇక మొత్తం ఏం సమస్యలు లేవని చెప్పిండు. కానీ అదంతా అబద్ధం. అక్కడ బాగుపడ్డది ఆయన కుటుంబం, హైదరాబాద్లో బాగుపడ్డది కేసీఆర్ కుటుంబం. అదంతా అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి పది సంవత్సరాలు వాళ్ళు మోసం చేశారు. మనం మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, కొత్త రేషన్ కార్డు లేదు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయని మేము తొమ్మిది తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా నలభై ఎనిమిది గంటల్లో రెండు పథకాలు క్యాబినెట్లో అప్రూవ్ చేసి, అసెంబ్లీలో అప్రూవ్ చేసి, మొదటిది ఆడబిడ్డలు, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరూ ఆర్టీసీ బస్సులో ఉచితంగా తిరిగేది ఒకటి, ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి అన్ని రోగాలు దానిలో కలిపి ఆ రెండు స్కీములు అరేంజ్ చేసిన తర్వాత బ్యాలెన్స్ మిగిలిన ఐదు స్కీములు ఐదు స్కీములు దానిలో మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా ఒకటి, గృహజ్యోతి ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, చేయూత ఒకటి. దానికోసం ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని మనం హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, పెద్దమందడి గల్లీలా, పెద్దమందడి ఊర్లా, పెద్దమందడి గ్రామ పంచాయతీ కాడికి వెళ్ళి మనోళ్లకు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఫామ్ ఫిలప్ చేసుకొని తీసుకొని హైదరాబాద్ రమ్మని మమ్మల్ని ఇక్కడికి పంపించారు. అందుకనే మేము ఈ ప్రోగ్రాం అధికారులను తీసుకొని ఇక్కడికి వచ్చినాం. దీనిలో ఈ ఫామ్ ఫిలప్ చేసి జాగ్రత్తగా ఒక్కొక్క ఇంటి నుంచి ఒకటే ఫామ్ ఇవ్వాలి. మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత అన్నీ ఒకటి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి వెనక సైడ్ ఒక రిసిప్ట్ ఉంటుంది, ఆ రిసిప్ట్ మీరు తీసుకున్నారు. ఇది కాకుండా ఈ ఐదు పథకాలు కాకుండా రేషన్ కార్డు అవసరం ఉందా, ఇంకేదన్నా ఉందా, పొలం పంచాయతీ ఉందా, ఇంకో పంచాయతీ ఉందా, మీకు ఏం అవసరం ఉంది, ఏది అవసరం ఉన్నా ఒక తెల్ల పేపర్ తీసుకొని అది కూడా రాసేయండి, మన అధికారులు తీసుకుంటారు. మేము చెప్పినాం, ఏ పేపర్ ఇచ్చినా తీసుకుంటారు వాళ్ళు. అన్ని పేపర్లు మీకు ఏం కష్టం ఉంటుంది అవన్నీ ఇవ్వండి. అది ఇది ఒక్కరోజు కాదు, ఆరు తారీఖు వరకు ఉంది. మీరేం ఆదర బాదర పడకండి, ప్రశాంతంగా ఇవ్వండి. ఒకవేళ ఆరు తారీఖు వరకు కూడా హైదరాబాద్లో ఉన్నా ఇంకెక్కడున్నా ఇంకెక్కడున్నా రాలేకపోతే మళ్ళీ రెండు మూడు రోజులు టైం తీసుకుందాం, అదొకటి. దాంతోపాటు ఇదొక స్టార్టింగ్లో ఇప్పుడు ఓట్లు వేసినందుకు పెట్టిన స్కీమ్ కాదు ఇది. సంవత్సరానికి మూడు సార్లు ఉంటుంది, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ అవకాశం ఉంటుంది. ఈ అభయహస్తం నాలుగు నెలలకు మళ్ళీ కొంచెం మళ్ళీ ఏజ్ పెరుగుతుంది, కొంతమందికి వేరే ఇబ్బంది ఉంటుంది. సంవత్సరానికి మూడు సార్లు ఉంటుంది, అప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఆదరా బాదరా పడక్కర్లేదు. కొంతమంది సన్యాసులు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తారంట, సగమే ఇస్తారంట, చిన్న సిలిండర్ ఇస్తారని చెప్తున్నారు బయట. ఆ సన్యాసుల మాటలు అస్సలు నమ్మకండి. వాళ్ళకు ఓడిపోయిన మైండ్ దొబ్బి తిగ తిగ మాట్లాడుతున్నారు. మీరు ప్రశాంతంగా ఉండండి, ఫుల్ సిలిండరే ఇస్తాము, ఐదు వందలకే ఇస్తాం, మీరు హాయిగా ఉండాలి. దాంతోపాటు ఈ స్కీమ్లన్నీ అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత సంక్రాంతి పండుగ వరకు అందరికీ ఒక్కొక్క ఇంటికి ఒక యూనిక్ కోడ్, అంటే ఒక ఇంటి నెంబర్ దాకా ఈ సమస్యలకు ఒక కోడ్ వస్తుంది, ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ వచ్చిన తర్వాత వాళ్ళ అధికారులు అంతా చెక్ చేసిన తర్వాత అక్కడి నుంచి అంటే జనవరి నుంచి మూడు నెలలు వంద రోజులలో ఈ ఐదు మనం మిగిలిపోయిన ఐదు గ్యారంటీలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, ఇక్కడున్న ఎమ్మెల్యే తీసుకుంటాడు. మీరందరూ ధైర్యంగా ఉండండి.
ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే సీరియల్ why serial one ఒకటి తర్వాత ఒకటి వస్తాయి, మిగతా అన్ని స్కీములు అయిపోతాయి, అవి కూడా వస్తాయి. కానీ ఫస్ట్ ఒకటి అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరు అందరూ ధైర్యంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ ఆశీర్వదించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం మీకు మనసులో ఏముందో మీకు ఏం కావాలో అదే చేస్తుంది. మీరు అందరూ ధైర్యంగా ఉండండి. ఎవరైనా వేరే చెడు మాటలు చెప్పినా ఇంకేదన్నా వేరే మాటలు చెప్పినా మీరు ఏం నమ్మకండి. ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ సీఎంఏ ఉంటాడు. మీకు అన్నీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరందరూ పెద్దమందడి ప్రజలందరూ గుండెలో పెట్టుకొని చూసుకున్నందుకు, పెద్ద మెజార్టీ ఇచ్చినందుకు వనపర్తి నియోజకవర్గంలో మన మండలం నుంచే ఎక్కువ మెజార్టీ వచ్చింది. మీ అందరికీ నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించినందుకు ఆ రోజు వేదికల మీద ఏదైతే చెప్పిందో మళ్ళీ కూడా అదే చెప్తున్నా. నేను ఒక కారు దిగితే గొడుగు పట్టుకోను, చేతులు కలిపితే చేయి కడుక్కోను, వనపర్తిలో కబ్జాలు చేయను, కృష్ణానది కబ్జాలు చేయను, పెబ్బేరు సంతలు కొట్టేయను, ఎవరితో లంచాలు తీసుకోను, నీతికి నిజాయితీకి ఎట్లా ఉంటారో అట్లనే ఉంటా. మీ బిడ్డగా మీ సేవకులాగా పనిచేస్తా. మీరందరూ ఆశీర్వదించినందుకు మళ్ళొకసారి నమస్కారం. రాబోయే రో రాబోయే రాబోయే రోజులలో మనం ఎమ్మెల్యేని ఒక్కరినే గెలిపిస్తే కాదు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ని, ఎంపీటీసీని, ఎంపీపీని, జెడ్పీటీసీని అందరినీ గెలిపించే బాధ్యత కూడా మీరందరూ తీసుకురాలి. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.